ఇవాళ పార్లమెంట్లో అందరికంటే ఎక్కువ సమయం తీసుకున్న పార్లమెంటేరియన్ ఎవరంటే వినోద్ గారు. అత్యధిక సమయం మాట్లాడింది వినోద్ గారు. ఆయన అనేక విషయాలు చర్చ చేసిండు. దేశానికి సంబంధించిన చర్చలు కావచ్చు, తెలంగాణ ప్రయోజనాలకు సంబంధించిన చర్చ కావచ్చు, ఆయన ఆ చర్చ చేసిండు. మీరు నాకు బండి సంజయ్ పార్లమెంట్లో అద్భుతంగా మాట్లాడిన ఒక్క వీడియో చూపిస్తారా? ఛాలెంజ్. తెలంగాణ ప్రయోజనాల గురించి కానీ లేదా దేశంలో ఉన్న ఇక్కడ నిలబడి మాట్లాడతాడు ఆయన పొద్దున్నాక. ఏం మాట్లాడతాడు? అది కూడా ఆదివారం తర్వాత ఏం వారం వస్తుంది, ఎల్లుండి ఏం వారం అన్నా, ఆవల ఎల్లుండి ఏం వారం అన్నా, లేకుంటే మన కొడుకు మన కొడుకు అని నర్సు చెప్తే తప్ప తెలియదు. ఈ ముచ్చట్లు మాట్లాడతాడు తప్ప ఒకరిని తిట్టడమే ఎక్కువ, ఇంకొకరిని నిందించడమే. వాళ్ళు చేసింది అంతేంది, పొద్దున్నాకే కేసీఆర్ని తిట్టడం. తిడుతుంటే గండ్ల నోరు పెట్టుడు ఎందుకు, మన పని మనం చేసుకుంటే పోతే అలా నీళ్లు తెద్దాం, నిప్పులు తెద్దాం, కరెంటు తెద్దామని కేసీఆర్ ఆలోచనలు ఉన్నాడు. కానీ తిట్లే ఎక్కువ చెవులో చేరుతాయని మనకు తర్వాత అర్థమైపోయింది. అది ఇప్పుడు సమస్య అయిపోయింది. కనుక తిట్టడమే రాజకీయం కాదు కదా, నిరంతరం తిట్టడమే రాజకీయం కాదు కదా.